హాయ్ అండి, welcome back to Mee Durga channel. ఈరోజు నేను మీకు చూపిస్తుంది కస్టమైజ్డ్ బుక్ స్టిక్కర్స్ అండి. ఇవి రీసెంట్గా మా బ్రదర్ అయితే స్టార్ట్ చేశాడండి. మా చెల్లి వాళ్ళ పాప ఫోటో అయితే మేము పంపిస్తే ఇదిగోండి ఇలా అయితే వచ్చినాయి, చాలా బాగున్నాయండి. తన పేరు వచ్చింది, తన స్కూల్ నేమ్ కూడా వచ్చిందండి. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేనైతే ఫోన్ నెంబర్ ఇస్తానండి, మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. నో ప్రాబ్లం అండి. ప్రైస్ విషయంలో అయితే చాలా మనకి రీజనబుల్ ప్రైస్ అన్నమాట. మన పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారండి వాళ్ళ బుక్స్ పైన వాళ్ళ ఫొటోస్ ఉంటే. సో ఆ హ్యాపీనెస్ అనేది నేను మా చెల్లి వాళ్ళ పాప ఫేస్లో అయితే చూశాను. ఆ టైంలో మనమున్నా సరే అంతే హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అవుతాయి, ఇంకా కొత్త బుక్స్ వాటిపైన మన అంటే వాళ్ళ ఫొటోస్ ఉంటే అసలు వేరు కదండి, చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఎవరికైనా సరే మీ పిల్లలకి ఏదైనా యూజ్ అయ్యిద్దా అని నేను ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చిద్ది అనుకుంటున్నానండి. ఓకేనండి, బాయ్ బాయ్.